నమస్తే అండి, నేను రజాక్. పిఠాపురంలో Pawan Kalyan గారిని ఓడించడం కోసం అని చెప్పేసి వైసిపి పార్టీ మరో కొత్త కుట్రకైతే తెరదీసిందని చెప్పొచ్చు. ఆ కుట్ర ఏంటంటే మనందరికీ తెలిసిందే, వైఎస్ జనసేన పార్టీకి సంబంధించినటువంటి పార్టీ సింబల్ మన గాజు గ్లాసు టంబ్లర్ అది జనసేన పార్టీకి రాకుండా ఉండడం కోసం విశ్వ ప్రయత్నాలు అయితే చేశారు. అయినప్పటికీ కూడా అది జనసేన పార్టీకి అలొకేట్ చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు Pawan Kalyan గారిని అక్కడ ఓడించడానికి ఎంతమంది రంగంలోకి దిగారు? ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక వంగా గీత, ఒక ముద్రగడ పద్మనాభం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి, కన్నబాబు, ఇలా ఒక్కళ్ళు కాదు ఐదారుగురు దిగి Pawan Kalyan ఓడించడానికి మండలాల వారీగా ఆ ప్రాంతాన్ని స్ప్లిట్ చేసుకోవడం అంటే పంచుకోవడం జరిగింది పంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే Pawan Kalyan గారిని ఓడించడం కోసం అని చెప్పేసి ఇప్పుడు మరో కొత్త ఎత్తుగడ. మనందరికీ తెలిసిందే, Pawan Kalyan గారి జనసేన పార్టీకి సంబంధించి కూకట్పల్లిలో మనందరికీ తెలుసు, దాదాపు ప్రేమ్ కుమార్ గారికి దాదాపు ఒక నలభై యాభై వేల ఓట్లు పడితే జాతీయ జనసేన పార్టీ అని అక్కడ గాజు గ్లాస్ సింబల్ పోలి ఉన్నటువంటి ఒక డబ్బా, ఒక బకెట్ సింబల్తో వచ్చి దాదాపు ముక్కు మొహం తెలియకుండా ప్రచారం చేసుకోకుండా మూడు వేల ఓట్లు సంపాదించినటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఏంటంటే ఇక్కడ Pawan Kalyan గారిని ఓడించడం కోసం చెప్పేసి ఎలాగో అలాంటి సింబల్స్ వాడుతున్నారు, కానీ ఇప్పుడు పేర్లు కూడా వాడుతున్నారు. అదేంటంటే Pawan Kalyan పూర్తి పేరు వచ్చేసి కొణిదెల Pawan Kalyan, పక్కన వచ్చేసి గాజు గ్లాసు సింబల్ ఉంటుంది. కానీ ఇప్పుడు Pawan Kalyan గారిని ఓడించడానికి కోనేటి Pawan Kalyan అని చెప్పేసి ఒక్కరిని, దీని వీళ్ళ సింబల్ వచ్చేసి బకెట్ అనమాట. అలాగే కనుమూరి Pawan Kalyan, వీళ్ళంతా కూడా పిఠాపురంలో వేశారు నామినేషన్స్. కనుమూరి పవన్ కళ్యాణ్కి వచ్చేసి మన పెన్నులు పెట్టుకునే బాక్స్ ఉంటుంది కదా, సో రౌండ్గా ఉంటుంది, దాంట్లో పెన్స్ పెన్సి పెన్సిల్స్ ఎరేజర్స్ వాటన్నిటిని పెట్టుకుంటాం కదా, ఆ డబ్బాని ఎగ్జాక్ట్గా బకెట్ సింబల్ మాదిరి గాజు గ్లాస్ సింబల్ మాదిరి ఉండేటటువంటి దాన్ని తీసుకొచ్చి కనుమూరి Pawan Kalyan అనే వ్యక్తి పిఠాపురంలో Pawan Kalyan మీద పోటీ చేయడం జరుగుతుంది. సో ఇది చూడండి, Pawan Kalyan జనసేన పార్టీ సింబల్ని పోగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత ఏదో రకరకాల పార్టీని తీసుకొచ్చి జనసేన పార్టీ సింబల్ని పోలి ఉండేటటువంటి సింబల్స్ తీసుకొచ్చి చేసే ప్రయత్నం చేశారు. ఇక మూడోది ఏంటంటే కొణిదెల Pawan Kalyan అంటే అక్కడికి వచ్చిన ఓటరు కన్ఫ్యూజ్ కావాలా, ఇది కోనేటి పవన్ కళ్యాణా కనుమూరి పవన్ కళ్యాణా, ఇలా రెండు పేర్లు పెట్టి పైన ఒక బకెట్ సింబల్, కింద వచ్చేసి ఆ పెన్నులు హోల్డ్ చేసేటటువంటి డబ్బా. ఇంత రాజకీయ కక్ష. Pawan Kalyan అంటే మాకు భయం లేదంటారు, Pawan Kalyan జుజుబీ అంటారు, ఆయనకి రాజకీయ ప్రస్థానం ఏం లేదంటారు. ఇంత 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 మాట్లాడేటటువంటి వ్యక్తులు చిల్లర రాజకీయాన్ని ఏమనాలా? అది పరిస్థితి.